ఇప్పుడు ప్రధానమైన ఎజెండాతో మనం చర్చించుకుని అనేక మంది జిల్లాల నుంచి కానీ పెద్ద స్థాయి నాయకత్వం కానీ దీని మీద తీవ్రమైన ఆందోళన చేయాలనే పక్షంలో నాయకత్వం అంతా కూడా ఆలోచిస్తున్న నేపథ్యంలో మున్నూరు kapu సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా యువత అధ్యక్షులు, సిటీ అధ్యక్షులు దేవయ్య గారు, అదేవిధంగా మదన్న, అదేవిధంగా మహేందర్ గారు, రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులుగా నేను చంద్రన్న, దీని మీద జనాలకు ఒక స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదైతే మున్నూరు kapu సంఘంగా దేవయ్య గారి నాయకత్వంలో ఆందోళన జరపాలి, ఈ 3-4 రోజుల్లో ఒక ప్రకటన ఇవ్వటమే కాకుండా అవసరమైతే నిరాహార దీక్ష వైపుకు వెళ్ళాలనే ఆలోచన
అందరిలో వచ్చింది.
చేయటం, ఆలోచన జరపటం, దాని మీద నిర్ణయించుకుని ఒక ప్రకటన 3-4 రోజుల్లో చేసే ఆలోచనలో ఉన్నారు. ఏదైతే మున్నూరు kapu సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండదేవ పటేల్ గారు చేసే నిరసన కార్యక్రమం నిరాహార దీక్షకి రాష్ట్ర కాపు జేఏసీగా, రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా నా వంతుగా నేను కూడా మద్దతు తెలుపుతూ మున్నూరు కాపులు నష్టపోవటానికి వీల్లేదు. ఏదైతే రాజ్యాధికారం వైపు పోవాల్సిన munnuru kapu కుటుంబాలని, మున్నూరు కాపుని చిన్నాభిన్నం చేసే ఆలోచనతో కొనసాగుతున్న ఈ పరిస్థితుల పట్ల మనం ఆందోళన చేయాల్సిన అవసరం ఉన్న దృష్ట్యా రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా కొండదేవయ్య పటేల్ గారితో ఏదైతే 4 రోజుల్లో ప్రకటించినా, వారం రోజుల్లో ప్రకటించినా ఆ నిరాహార దీక్ష మద్దతుగా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ నేను కూడా నిరాహార దీక్షలో కూర్చుంటాను. ఏదైతే 3-4 రోజుల్లో మళ్ళీ దీని మీద ఒక స్పష్టమైన ప్రకటనతో రాష్ట్ర ప్రభుత్వానికి సలహా, కొన్ని డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం ముందు పెడుతూ దీని మీద 3-4 రోజుల్లో దేవయ్య పటేల్ గారు ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటమే కాకుండా 33 జిల్లాల నాయకత్వంతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ప్రధానమైన ఎజెండాతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుని నిరాహార దీక్ష వైపుగా ముందు పోయే ఆలోచనతో ఉన్నాం. తద్వారా ప్రకటన చేసిన తర్వాత ఒక వారం రోజుల్లోపు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి వచ్చే సంప్రదింపులు కానీ, రాష్ట్రం ప్రభుత్వం వైపు నుంచి వచ్చే ఎటువంటి ప్రకటన అయినా వేచి చూడాలని, రాష్ట్ర ప్రభుత్వంతో దీని మీద కొంత చర్చలు జరిపి బీసీల యొక్క పర్సంటేజ్ తగ్గిన నేపథ్యం, అదేవిధంగా మున్నూరు కాపుల యొక్క సంఖ్య పూర్తిగా తగ్గే నేపథ్యం, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన తీసుకుని తద్వారా ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనే ఆలోచనతోటి ఉన్నాము. దీని మీద దేవయ్య పటేల్ గారు కూడా ప్రకటన చేస్తారు.
ముఖ్యంగా ఈరోజు మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము ఈ kula ganana సర్వేను బీసీ కుల సంఘాలు ఖండించినాయి. నేను మున్నూరు kapu సంఘం 2 దశాబ్దాల పోరాటంలో నాకు ఏ నియోజకవర్గంలో ఏ మండలంలో ఎంతమంది మున్నూరు కాపులు ఎంత ఉన్నారనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను 2014 కుటుంబ సమగ్ర సర్వేకు జరగక ముందే 2010 లోపలనే మేము కుటుంబ సమగ్ర సర్వే నిర్వహించినప్పుడే నాకు అప్పుడే 18 నుంచి 20 లక్షల లెక్క అప్పుడే వచ్చింది. అంటే నేను ఇంకా పూర్తిగా చేయలేదు. నేను చేస్తుంటే మా దానిలో మా నాయకులు కొద్దిగా అడ్డగించుకున్నారు, దాని మీద ఆగిపోయినది. మరి ఇప్పుడు ఈ రోజు మాత్రము మేము ఈ సోమవారం రోజు ప్రజావాణిలో కలెక్టర్ ఆఫీసులలో మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి జిల్లా అధ్యక్షులు మరి మండల గ్రామ స్థాయి అధ్యక్షుల ఆధ్వర్యంలో తప్పకుండా ఒక్కసారి గవర్నమెంట్కి మేము పంపిస్తాము. దాని ద్వారా ఏమైనా స్పందన వస్తుందా అని వేచి చూస్తాము. లేదంటే తప్పకుండా ఒక డేట్ అనేది ఒక నిర్ణయం చేస్తాము. ఎందుకంటే మాకు ఇప్పుడు కాపు జేఏసీ అధ్యక్షులు మరి chandujanardhan గారు మరి ఈరోజు ఈ తెలంగాణలో మా కాపులు తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పటి నుంచి కూడా వాళ్ళు 10 నుంచి 15 లక్షల మంది ఈరోజు ఈ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. వారందరూ కూడా ఈరోజు మద్దతు తెలుపుతున్నారు. మరి ఈరోజు ఇంత జనాభా ఉండి మేము 50 నుంచి 60 లక్షల జనాభా ఉండి ఈరోజు 13,60,000 వారు రాష్ట్ర ప్రభుత్వము సర్వేలో మేము వచ్చినప్పటి నుండి అందరం కూడా ఆవేదన చెందడం జరుగుతుంది. తప్పకుండా నిర్ణయం అనేది జరుగుతుంది. వీరు కరెక్ట్ గా మాకు గవర్నమెంట్ నుంచి మళ్ళీ తిరిగి ఒకరోజు మున్నూరు kapu కుటుంబాలది మాకు సర్వే చేసి రిపోర్టు ఇవ్వలేని పరిస్థితిలో వారు ఉన్నట్టయితే తప్పకుండా మేము హైదరాబాద్ లో నిరాహార దీక్షలో తప్పకుండా మేము నలుగురం కూర్చుంటాము. జిల్లా అధ్యక్షులు అందరూ వస్తారు.